Senna occidentalis coffee senna అని కూడా పిలుస్తారు. ఇది వివిధ ఉపయోగాలు కలిగిన పుష్పించే మొక్క. బొటానికల్ సమాచారం. కుటుంబం ఫాబేసి, లెగ్యూమ్. జాతి సెన్నా. జాతులు ఎస్ ఆక్సిడెంటాలిస్. స్థానికంగా మధ్య మరియు దక్షిణ అమెరికాలోని ఉష్ణమండల ప్రాంతాలు, ఇప్పుడు వెచ్చని వాతావరణంలో విస్తృతంగా వ్యాపించింది. సాంప్రదాయ ఉపయోగాలు. 1. ఔషధం. భేదిమందు మరియు ప్రక్షాళన లక్షణాలు చర్మ పరిస్థితులకు చికిత్స చేస్తుంది. మొటిమలు, తామర, జ్వరం, రుమాటిజం మరియు జీర్ణ సమస్యల నుండి ఉపశమనం పొందుతుంది. 2. పురుగుమందు మరియు పురుగుమందు. ఆకులు మరియు విత్తనాలు కీటకాలు మరియు తెగుళ్లకు హానికరమైన విష సమ్మేళనాలు ఆంత్రాక్వినోన్స్ కలిగి ఉంటాయి. 3. రంగు మొక్క. ఆకులు మరియు విత్తనాలు పసుపు రంగును అందిస్తాయి. రసాయన భాగాలు. Anthraquinones, emodin, chrysophanol. Alkaloids, sennoside. Glycosides, sennoside. Flavonoids, kaempferol. ముందు జాగ్రత్తలు. ఎక్కువ మోతాదులో తీసుకుంటే పశువులకు విషపూరితం. కొంతమంది వ్యక్తులలో అలెర్జీ ప్రతిచర్యలు లేదా చర్మం చికాకు కలిగించవచ్చు. సంభావ్య అబార్టిఫేసియంట్ లక్షణాల కారణంగా గర్భధారణ మరియు తల్లి పాలివ్వడంలో విరుద్ధంగా ఉంటుంది. సాగు. వెచ్చని, తేమతో కూడిన వాతావరణంలో పెరుగుతుంది. బాగా ఎండిపోయిన నేల మరియు పూర్తి ఎండను ఇష్టపడుతుంది. ప్రాంతీయ పేర్లు. హిందీ బడి కసౌండి, తమిళం నిలవిత్తులు, తెలుగు కాసిందేవి, Spanish Cafe de Monte, Portuguese ఫెడెగోసో. ఆధునిక పరిశోధన అధ్యయనాలు మొక్కను నిర్ధారించాయి. 1. యాంటీమైక్రోబయల్ మరియు యాంటీఆక్సిడెంట్ లక్షణాలు. 2. క్యాన్సర్ కణాలపై సైటోటాక్సిక్ ప్రభావాలు. 3. సహజ క్రిమి సంహారిణిగా సంభావ్యత అయినప్పటికీ సెన్నా ఆక్సిడెంటాలిస్ ప్రభావాలు మరియు సంభావ్య అనువర్తనాలను పూర్తిగా అర్థం చేసుకోవడానికి మరింత పరిశోధన అవసరం. Subscribe to our channel for more informative content. Like and share our videos with your friends and family. Comment below with your thoughts and suggestions.